నమస్తే అండి, అందరికీ నమస్కారం అండి. అంగన్వాడీ నుంచి 29 సంవత్సరాల బట్టి నుంచి నేను అంగన్వాడీలో ఆయా కింద పనిచేస్తున్నానండి. కానీ పిల్లలకి నెలకి 200 రూపాయల చొప్పున కాంచి కూడా చేసుకొచ్చండి. బయటికి వెళ్తే 300 500 ఇస్తున్నానండి. పొద్దున కష్టపడితేనే కనీసం నాకు 225 రూపాయలతోటి ఇంట్లోకి ఏం తెచ్చుకుని పెట్టుకోనండి. పిల్లలేమో వంట చేసుకోవాలా, బయటికి వెళ్ళాలా, గుద్దలు కడగాల, వాళ్ళకి దొడ్డుకు తీసి బయట శాండాలు చేస్తుంటారు, కడగడం చేయడం అంత విధంగా చేసుకొచ్చండి ఇప్పటి వరకు కూడా. పిల్లలకి మాకు 200 కాడి నుంచి కూడా 30 సంవత్సరాలు పట్టించి ఇలా సేవ చేస్తున్నా సరే మాకు కనీస వేతనం కూడా తెలంగాణలో ఇచ్చే కంటే కూడా అదనంగా జీతం కూడా మాకు ఎన్నాటికే ఇస్తున్నదండి ప్రభుత్వము. ఇంతకంటే మేము ఏం చేస్తామండి? నెలకి 7,000 రూపాయల జీతం అంటున్నారా? ఆ జీతం అయినా సరే మాకు సరిగా కూడా నెల నెల కూడా రావటం లేదండి. ఇంకెంత చూస్తేనేమో 2,000 రూపాయలు కట్టవలసి వస్తుంది. కరెంటు బిల్లు ఏమో 700 రూపాయలు కట్టవలసి వస్తుంది. నెలంతా కూడా ఈ 7,000 రూపాయలతోటి ఎలా పోషించుకోవాలి? పిల్లలు చూస్తేనేమో పెరుగుతున్న భర్త పోతేనేమో లేదండి. ఆ ఇద్దరు పిల్లలకి కూడా ఎలా పెట్టుకోవాలి, ఎలా చూసుకోవాలండి? బయట పోయి సంపాదించుకుందామని ఏదో పనిలోకి వెళ్ళి కష్టపడదాం అనుకుంటే ఈ చిన్నప్పటి నుంచి కూడా పిల్లల గురించి వదిలి వెళ్ళలేక ఈ పిల్లలతోటే ఉండవలసి వస్తుందండి. పిల్లల్ని అలా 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 పిల్లల వాళ్ళ పిల్లల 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 కానించి కూడా వాళ్ళ పిల్లలు కూడా నాకే అప్పచెప్పి స్కూల్లో ఇంత రన్నింగ్ అవుతుందండి. ఇంతవరకు చేసినా సరే మీకు కనికరం లేదు. మాకు జీతం ఏమన్నాడు కూడా మిమ్మల్ని ఎక్కువ ఏం అడుగుతులేదు. ఒక్క రోజు మీకు ఖర్చు పెట్టినంత జీతం కాదు మాకు నెలకి వచ్చే జీతం కూడానే. అలాగేంటంటే మీరు కూర్చుంటే 1,00,000 రూపాయలు మీకు రోజుకి కుర్చీకి, అలాగే మాకు నెలకి కూడా ఒక 10,000 రూపాయలు కానించి 15,000 రూపాయలు కూడా ఇమ్మని కూడా అడుగుతున్నాం. మా కనీస వేతనం పెంచండి, లేకపోతే పిల్లలు తీసుకుని మీరు మీ కళ్ళతోటి చక్కగా అంతరంగా చూడండి మా పిల్లలు ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారో, వాళ్ళ అభివృద్ధి ఎలా ఉన్నారో. వాళ్ళ తల్లిదండ్రులు కూడా మాకు ఇక్కడ తీసుకొచ్చి పిల్లలు బాగున్నారమ్మా, బాగా చెప్తున్నారు అని మా ఈ అంగన్వాడీకి తీసుకొచ్చి చెప్తున్నారు. చూడండి పిల్లలు చూడండి, వాళ్ళ సహనాలతోటి వాళ్ళ గోల అల్లరి అని భరించి ఈ 225 రూపాయలకి కూడా మేము పని చేస్తున్నామండి. కనీసం ధరలు ఎలాగున్నాయి, కనీసం వేతనాలు ఎలాగున్నాయండి, కనీసం జీతం పెంచండి బాబు అని అడుగుతున్నాం. కనీసం బిల్లులు కూడా సరిగా రావట్లేదండి. మాట వస్తే రమ్మంటున్నారు, ఊసొస్తే రమ్మంటున్నారు. అయినా సరే మేము వీళ్ళు ఎక్కడ పెట్టుకుని రావాలి? ఛార్జీలు పెట్టుకుని ఛార్జీలు చూస్తే ధరలు పెరిగిపోతున్నాయి. ఎక్కడి నుంచి ఆటో ఎక్కి దిగాలంటే 30 రూపాయలు అడుగుతున్నారు. ఎక్కడికి మీరు ఇచ్చిందేమో 7,000 రూపాయల, మేము ఖర్చు పెట్టడానికి ఎంతంత వరకు వస్తుందండి? టీ తాగుతారన్నా సరే కంటిన్యూ 100 రూపాయలు పెట్టుకుని 100 రూపాయలతో ఎంత రావాల్సి వస్తుందండి? ఏం ప్రభుత్వం అండి? ప్రభుత్వం మారాలి. మారాలంటే మమ్మల్ని చూడండి, మాకు వేతనాలు పెంచండి. పెన్షన్ గురించి మిమ్మల్ని అడుగుతున్నాం, మేము చేస్తాం, కష్టపడిన దానికి మాకు ఫలితం దక్కండి. అంతేగాని కనీసం వేతనం ఇవ్వండి మాకు. అంతేగాని మీకు పని పాటలు మేము చేయించుకోండి, ప్రత్యేకమైన మీ పని చేయించుకోండి, కానీ పని తగ్గ కష్టానికి మాకు జీతం పెంచండి అని మిమ్మల్ని కోరుకుంటున్నామండి. పలానా ఏలపరును.